పొద్దున్నే 7 గంటలకు మా సార్ ఫోన్ చేసి బయట పనిచేసే వాళ్ళు వచ్చారు పోయి చూడు అని చెప్పినాడు. కువైట్లో స్కూల్ లేవు కదా బంద్ అయినాయని చెప్పి కొంచెం లేట్గా అయితే పడుకున్నాను, నిదానంగా లేచి అని చెప్పి. కానీ ఇలా పంచాయతీ అయితే పెట్టాడు మా సారు. వీళ్ళు వచ్చేసి పొద్దున్నే 6కే వచ్చి మా సార్ ఫోన్ కొడతానంట. మా సార్ అయితే ఫోన్ తెలియదు, నిద్రలో అయితే ఉన్నాడు. మళ్ళీ మా సార్ 7 గంటలకు ఫోన్ చేసి మనుషులు ఉన్నారు చూడుకు అన్నాడు. కువైట్లో పొద్దున్నే నిద్రలేయాలంటే చాలా బాధ అయితే వస్తుంది. ఒక్కోసారి అయితే పని కూడా చేయకూడదు అనిపిస్తుంది, అంతగా అయితే ఆలోచన వస్తుంది. ఇంకా బయటకు వచ్చి చూస్తే వీళ్ళైతే ఇద్దరు బంగ్లాదేశ్ వాళ్ళు అయితే ఉన్నారు. మన ఇసుక తుఫాన్ వచ్చింది కదా కువైట్కు, ఆ ఇసుక తుఫాన్కి అయితే మేము బండ్లు పెట్టే పార్కింగ్లో అయితే రేకులు అయితే ఎగిరిపోయినాయి. ఇంకా వీళ్ళైతే అవి సెట్ చేయడానికి చాలా కష్టాలు అయితే పడుతున్నారు, ఇవన్నీ లెవెల్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే చూడండి, ఇది గడ్డపార. ఇది మన ఇండియాలో ప్రతి ఒక్కరింట్లో అయితే ఒకప్పుడు ఉండేది. పొద్దున్నే ట్రాక్టర్ పనికి పోయేవాళ్ళు, పొలాల పనులకు పోయేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే ఎత్తుకొని పోతా ఉండేవాళ్ళు. నాకు తెలిసి గడ్డపార కనిపెట్టింది మన ఇండియా వాళ్ళే అనుకుంటాను. ఇదైతే ఎక్కువ కొట్టడం వల్ల మొన అయితే పోయింది. మామూలుగా దీన్ని అయితే కొలింకాడికి ఎత్తుకొని మళ్ళీ సరిచేస్తారు. ఇప్పుడుండే జనరేషన్ పిల్లలకైతే దీని పేరేందో కూడా తెలియదు, ఇది దేనికి వాడతారో కూడా తెలియదు. ఇప్పుడుండే పిల్లలకి ఫోన్లో గేమ్లు ఎలా ఆడాలో తెలుసు, కానీ ఇలాంటి పరికరాలు దేనికి వాడతారు, వీటి పేర్లు ఏందని కూడా తెలియదు. ఇలా బయట పని చేసే వాళ్ళకైతే కొందరికైతే జీతాలు ఉంటాయి, కొందరికైతే రోజు కూలి ఉంటుంది. అంటే రోజుకు పని చేస్తే ఆ రోజు కూలి ఆ రోజు ఇస్తారు. కువైట్లో ఎక్కువ సంపాదించేది ఇలాంటి వాళ్ళేను. ఇలా చిన్న పని చేస్తే చాలు వాళ్ళకి 10-20 దినాలు అయితే రోజుకి చేస్తారు వాళ్ళు. కానీ కష్టం కూడా అలాగే ఉంటుంది, ఎండకు గాలికి దుమ్ముకు చేయాలి.